Hi మచాస్, welcome to Becar Boys. 2024 అయిపోతున్న నేపథ్యంలో 2025 సందర్భంగా ఎవరైనా కొత్త resolution తీసుకున్నారో మన నంద్యాల ప్రజల మాటల్లోనే తెలుసుకుందాం పదండి. 2025లో ఏం చేయాలనుకుంటున్నావు కొత్తగా?
ఏం లేదు, చదువు వదిలేస్తా అనుకున్నా.
చదువు వదిలేద్దాం అనుకుంటున్నావా? వదిలేసి ఏం చేద్దామని?
యాదో బిజినెస్ చేద్దాం.
బిజినెస్.
స్కూల్ చదువుకొని డబ్బులు ఖర్చు చేయాలనుకుంటున్నా.
డబ్బులు ఖర్చు చేయాలనుకుంటున్నావు? ఎవరివి?
నావే. చూడాలి ఇప్పుడు జాబు.
జాబ్ చూసి జాబ్ చేస్తూ చదువుకుంటున్నావు.
చదువుకుంటున్నా.
Great great bro.
Enjoy చేయాలన్న లైఫ్.
లైఫ్ ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నావు. ఎట్లా ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నావు?
క్రికెట్ ఆడి.
అంటే 2024 వరకు ఆడలేదా? ఆడలేదా?
బాగా ఆడలే.
బాగా ఆడలే. 25లో క్రికెట్ బాగా ఆడదాం అనుకుంటున్నావు. సరే, 2025లో ఏం చేద్దాం అనుకుంటున్నావు బ్రో?
నేనైతే ప్రశాంతంగా నిద్రపోవాలనుకుంటున్నా.
ఇదే గేమ్ ఎట్లా ఈ సంవత్సరం ఎట్లా ఎంజాయ్ చేస్తాం, నెక్స్ట్ ఇయర్ కూడా అట్లా ఎంజాయ్ చేయాలనుకుంటున్నాం.
2024 గురించి మర్చిపోయి 2025 గురించి ఆలోచించి దీనికన్నా బెటర్గా resolution తెచ్చుకోవడం కానీ, లేకుంటే మా కెరీర్ కానీ అన్నీ బాగా బాగా సాగాలని కోరుకుంటూ, అందరికీ మంచిగా జరగాలని కోరుకుంటూ అదే resolution అదే టార్గెట్గా పెట్టుకుంటాం. Cricket is our life, cricket is my life.
50-50 50 overs match ఆడుతున్నాం. ఇంతవరకు గ్రౌండ్లో ఎవరు ఆడలేదు. 50 overs match, T20 కూడా ఆడలేదు. మేమే స్టార్ట్ చేసినాం ఫస్ట్ టైంగా. లే మన ఉన్న టీంని ఇంకా కొత్త యూత్ని ఎంకరేజ్ చేస్తున్నాము గ్రౌండ్కి రావాలని, ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ కూడా ఉండాలని కోరుకుంటున్నాను స్టూడెంట్స్ అందరికీ. అందరూ సెల్లకే పరిమితం కాకుండా గ్రౌండ్ కూడా రావాలా. అర్లీ మార్నింగ్ అందరూ బయట ఉన్న గ్రౌండ్ స్పోర్ట్స్ని ఎంజాయ్ చేయాలా. హెల్త్ పరంగా అందరూ బాగా ఫిట్గా ఉండాలని కోరుకుంటున్నాను.
మన 90s కిడ్స్కి ఉన్నంత ప్యాషన్ కానీ డెడికేషన్ కానీ 20s కిడ్స్కి లేదు. ఇప్పుడు ఇక్కడ మీరు గ్రౌండ్లో చూస్తే మ్యాక్సిమం అందరు 90s కిడ్సే. సో 20s వాళ్ళంతా మొబైల్స్కే పరిమితం అయిపోయినారు. సో 20s మన 90s లాగా వాళ్ళు కూడా వచ్చి అందరూ మ్యాచెస్ ఆడి బాగా ఫిట్గా ఉండి క్రికెట్ బాగా ఎంజాయ్ చేయాలి. స్పోర్ట్స్ ఎంజాయ్ చేయాలి బేసిక్గా. అట్లీస్ట్ సండే సాటర్డే మనకున్న బిజీ లైఫ్లో అట్లీస్ట్ 2 days అన్న మనం ఎవ్రీ ఇయర్ resolution తీసుకుంటాం, అది ఫాలో అవ్వం బేసిక్గా. resolution అంటే సేమ్ ఇంతే, ఫిట్గా ఉండాలి, స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేసుకోవాలి.
మా ఏజ్ పరంగా కాకుండా మేము ఎంత బిజీగా ఉన్నా కూడా మనం సండే సండే వచ్చేసి, నేను వచ్చేసి జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాను, తను బ్యాంక్ ఎంప్లాయీ అయినా కూడా ఫ్రీ టైం వచ్చేసి ఫ్యామిలీకి ఇట్లా గ్రౌండ్కి అందరికీ సమానంగా చూసుకుంటూ పోతుండాలి, సెల్లుకే పరిమితం కాకుండా.
2024లో చెయ్యంది 2025లో చేద్దామని అనుకున్నది ఏదైనా ఉందా?
అనుకున్న ఈ 2024 ఏం సాధించలేకపోయినాం. ఈ 2025 ఏదైనా ఫిట్నెస్ కానీ ఏదైనా జిమ్ తరపున ఏదైనా సాధిద్దామని అనుకుంటున్నాం.
Same bro, same hard work చేస్తే ఇంప్రూవ్ అనేది వస్తుంది. మనకు చేయాలంటే కష్టపడి జాబ్ రావాలంటే కష్టపడాలి, ముందు కష్టపడితే ఫలితం వస్తుంది. మనం ఏదైనా చేసుకోగలుగుతాం. Army or athletics.
అట్లా అంటే ఏం అట్లా
2024లో సరిగ్గా బ్యాటింగ్ చేయలేకపోయినాడు, 2025లో సరిగ్గా బ్యాటింగ్ చేద్దాం అనుకున్నాడు.
బౌలింగ్ అయితే చేసినాము, నెక్స్ట్ కూడా బాగా చేయాలనుకుంటున్నాం.
resolution ఏంటన్నా?
గవర్నమెంట్ జాబ్ కొట్టాలని ఛాన్సెస్ ఉన్నాయి.
ఆస్పిరెంట్. 25లో ఏదైనా కొత్తగా అనుకున్నారా?
ఇదే కంటిన్యూ చేయాలనుకుంటున్నాను.
2024.
2025లో క్రికెట్ ఆడాలనుకుంటున్నాను.
మొత్తం.
మొత్తం.
2025లో కొత్తగా ఏముందన్న, చేద్దామంటే ఏముంది 25లో?
అంతే రొటీన్ అంటారా?
రొటీన్ అన్న, అంతా రొటీనే. ఏమంటే మనకి ఇయర్ మారిద్ది.
ఏం చేయలేకపోయామంటే చాలా అనుకుంటాము, చాలా చేయలేకపోయాం. బట్ అందులో ఏంటంటే మెయిన్గా ఫిట్నెస్ మెయింటైన్ చేద్దాం అనుకున్నాను యాక్చువల్గా. కానీ డ్యూ టు రీజన్స్ ఏంటంటే మనం అనుకుంటాం కదా, ఒక రోజులో అనుకొని రెండో రోజుకి మామూలుగా కామ్గా అయిపోవడం, సేమ్ అలానే ఉంటుంది. ఇప్పుడు కూడా అనుకుంటున్నాను. బట్ అదేంటంటే మనలో మనం రియలైజ్ అయినప్పుడు మాత్రమే చేయగలమని గట్టిగా నమ్ముతాను. ఇట్లా ఫ్రెండ్స్తో కలవడం ఇట్లా, సో ఇదే మనకి ఇక్కడ నుండి స్టార్ట్ చేసి అక్కడ దాకా వెళ్తామని నా నమ్మకం. డైరెక్ట్ వెళ్ళి మనం చేయలేమన్నమాట.
ఫ్రెండ్ చెప్పినట్టే డైట్ ప్లాన్ చేయాలనేది ఇంపార్టెంట్. లాస్ట్ ఇయర్ కూడా ఇదే డైట్ ప్లాన్ సెట్ చేసాము, కానీ మధ్యలో బ్రేక్ చేశాను. సో నెక్స్ట్ ఇయర్ మాత్రం, అంటే న్యూ ఇయర్ resulotion మాత్రం అదే, కంపల్సరీగా 25 కిలోస్ అయినా వెయిట్ తగ్గి కొంచెం డైట్ మెయింటైన్ చేయాలనేది resulotion పెట్టుకున్నాను. తగ్గేదే లే, కంపల్సరీగా డైట్ మెయింటైన్ చేసి కన్ఫర్మ్గా 20 కిలోస్ అయినా తగ్గుతాను వెయిట్ కంపల్సరీగా.
ఇదే క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతాను నేను డెఫినెట్గా. సో ఇప్పుడు మీ అందరు రొటీన్గా అందరినీ మీరు అడగడం కాదు, మేమే మిమ్మల్ని అడుగుతాము. సో మీరేమనుకున్నారు యాక్చువల్గా?
నాకైతే నంద్యాల అంటే బాగా ఇష్టం అన్న. ఈ నంద్యాలలో resulotion అంటే రోడ్స్ పెరగడం కానీ, ఇంకా డెవలప్మెంట్ అవ్వడం కానీ, సిటీ ఫారెస్ట్ కానీ, ఇంకా ఏదన్నా నంద్యాలలో జరిగేటివి ప్రజలకు తెలపాలన్నది నా ఎయిమ్. అది ఇంకా డెవలప్ చేసి పేజీని ఇంకా డెవలప్ చేద్దాం అనుకుంటున్నాను.
షూర్గా మీరు డెఫినెట్గా అంటే ఇప్పుడు మీరు ఇక్కడ దాకా వచ్చి వీళ్ళని అడుగుతున్నారంటే చాలా గ్రేట్. నిజంగా మిమ్మల్ని అప్రిషియేట్ చేయొచ్చు. డెఫినెట్గా మీ గోల్ మీరు ఖచ్చితంగా రీచ్ అవుతారు. మా సపోర్ట్ కూడా డెఫినెట్గా ఉంటుంది.
ఇంకా మీ ఫాలోవర్స్ సపోర్ట్ లేనిది ఏది అవ్వదు.
డెఫినెట్గా ఫాలోవర్స్
ఫ్యామిలీ అనుకుంటాం, అందుకే ఫాలోవర్స్.
అందరూ ఫాలో కాండి Nandyal Times.
Thank you.
Thank you.
Bad habits ఉన్నాయా?
ఉన్నాయి, మానాలి.
2025లో మానేద్దాం.
మానస.
గుడ్ డే.
2025, 2024 में हमें क्या करे, जो हो गया सो हो गया। अब इसके बाद जो एक नई ज़िंदगी शुरू होने वाली है, नया साल, तो नया साल जो आने वाला है उसके लिए एक नई सोच पैदा करो, नई फिक्र पैदा करो। अब मुझे क्या करना है, life my change in new year 2025, तो उसमें क्या करना हम।
ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ సరిగా లేదు, వాటిని చక్కదిద్దుకోవాలనుకుంటున్నాను
ఈ ఇయర్.
కానీ ఈ సంవత్సరం చేయండి, వచ్చే సంవత్సరం ఏంటంటే కొంచెం కొత్తగా ఉంటుంది కాబట్టి కొత్తగానే కొంచెం ఈ సంవత్సరం నడవనివి కొన్ని మైనస్ పాయింట్లు ఉంటాయి, దాన్ని క్లియర్ చేసుకొని వచ్చే సంవత్సరం ప్లస్ పాయింట్లతో మనం పట్టుకొని దాన్ని కొత్తగా చేయాలని ఆలోచనతో ముందుకు నడుస్తాం, అంతే. గోల్స్ ఏంటంటే పిల్లలకి ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను ట్రైనింగ్ ఇస్తున్నాను. ఇంకా బెటర్గా ఇచ్చి ఇంకా చాలామందికి మంచి చేయాలా, పిల్లలు సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటూ నేను 2005లో బెస్ట్ ఇస్తాను అనుకుంటున్నాను, అంతే.
ఉంటారు సార్, నేను వ్యవసాయం చేస్తున్నాను. వచ్చే సంవత్సరం నుంచి కంప్లీట్గా వ్యవసాయం ఎత్తి పెట్టాలనుకుంటున్నాను. పర్సెంట్ ఎత్తి పెట్టాలని. దాని గురించి చెప్పాలంటే చాలా గుర్రాలు నేరాలు ఉన్నాయి. నేరాలు గుర్రాలైనా చూడొచ్చు, కానీ వ్యవసాయం అంటే చాలా ఇదైపోయింది. ప్రకృతి అనుకూలించడం లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కదానికి జిఎస్టీ రేట్లు అన్నీ పెంచేస్తున్నారు, కానీ పండించిన రైతుకు మాత్రం ఏ రేటు లేదు. అసలు మార్కెట్కి పోతే అసలు రైతుని ఎంత హీనంగా చూస్తున్నారంటే అసలు ఒక బెగ్గర్ కంటే అధ్వానంగా చూస్తున్నాడు. అందుకని చేతనైతే ఏదైనా చేసుకుందాము, లేకుంటే లేదనుకున్నాము. వ్యవసాయం మాత్రం 100కి 99% ఎత్తి పెట్టాలనుకుంటున్నాం సార్.
అంటే ఏది కూడా మన చేతిలో ఉండదన్న. గాడ్స్ అంటే మనదేంటే మన ఎఫర్ట్ ఇప్పుడు ఉన్న 2024 ఎఫర్ట్ కంటే 2025లో ఇంకా ఎక్కువ ఎఫర్ట్, మేము అనుకున్న గోల్ రీచ్ కావాలి అంతే. గోల్ లేదంటే ఏదో మిస్టేక్ ఉంటుంది, ఆ మిస్టేక్ కరెక్ట్ చేసుకొని 2025లో ఇంకా కొంచెం ముందు పోవాలనుకున్నాను అంతే.
వాళ్ళు పెళ్లి చూపులు చూసి పెళ్లి చేసుకుందామని ఉన్నా, అంతే, ఏం లేదు అంతకుమించి.
మీ 2025 resulotion ఏంటి?
ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయింది బ్రో, ఇంకా పెళ్ళి కూడా పెండింగ్ ఉంది. నెక్స్ట్ ఇయర్లో క్లోజ్ చేస్తాను అది.
2025లో ఏం చేద్దాం అనుకుంటున్నావు బ్రో?
చేతబడి నేర్చుకుందాం అనుకుంటున్నాను.
ఎందుకు బ్రో?
నా లవర్ వేరే వాళ్ళతో తిరుగుతుందన్న, అందుకు నేర్చుకుందాం అనుకుంటున్నాను.
నీకెళ్ళి మార్చుకుందామనే?
నాకు వెళ్ళి మార్చుకుందాం అనుకుంటున్నాను అన్న.
మొన్ననే జిమ్ రీసెంట్గా స్టార్ట్ చేసిన, మళ్ళీ బంద్ చేసిన. నెక్స్ట్ 25లో కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలని అనుకుంటున్నాను.
అనుకునేది ఏం కావు, ఫస్ట్ ఫిక్స్ అయిపోయినా.